4.5 కోట్ల సంవత్సరాల క్రితం జీవించి ఉన్న పాము శిలాజం గుజరాత్లోని కచ్ ప్రాంతంలో లభించింది. దీనికి ఏమని పేరు పెట్టారు? Answer Vasuki indicus. IPL power ప్లేలో అత్యధిక పరుగులు చేసిన జట్టుగా ఏ జట్టు రికార్డు సృష్టించింది? ఆన్సర్ సన్ రైజర్స్ హైదరాబాద్ 125. ఏ మూడు మతాలను కలిపి అబ్రహామిక్ మతంగా కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది? ఆన్సర్ క్రైస్తవం, ఇస్లాం, జుడాయిజం. కేవలం క్యాన్సర్ కణాల మీద మాత్రమే పనిచేసే ఇమ్యూనోథెరపీని ఏ దేశ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు? Answer America. World heritage డేను ఏ రోజు జరుపుకుంటారు? Answer April 18. World heritage day 2024 theme ఏమిటి? Answer discover and experience diversity. తూర్పు తీరం వెంబడి భారత నావికాదళం తాజాగా చేపట్టిన భారీ యుద్ధ విన్యాసాలు పేరు ఏమిటి? ఆన్సర్ పూర్వి లెహర్. ఈ ఐపీఎల్లో ఇప్పటివరకు అత్యంత వేగవంతమైన అర్ధ సెంచరీ చేసిన ఆటగాడు ఎవరు? ఆన్సర్ ఫ్రేజర్ మెక్గ్రూక్ 15 బంతుల్లో. హై జంప్లో ప్రపంచ రికార్డు నెలకొల్పిన ఆటగాడు ఎవరు? 6.24 మీటర్ల ఎత్తు. ఆన్సర్ ఆర్మాండ్ డూప్లాంటిస్. సెల్ ఫోన్ల రికవరీలో దేశంలోనే రెండో స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? ఆన్సర్ తెలంగాణ. టీ20లలో ఎక్కువ సార్లు 250కి పైగా పరుగులు చేసిన జట్టుగా ఏ జట్టు రికార్డును హైదరాబాద్ జట్టు సమం చేసింది? ఆన్సర్ సర్రే 3 సార్లు. Wisden leading cricketer of the year 2024గా ఎవరు నిలిచారు? Answer Pat Cummins. Plastic దుర్వినియోగంలో ప్రపంచంలో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? ఆన్సర్ రెండవ స్థానం. న్యూస్ వీక్ కవర్ పేజీ మీద చోటు సంపాదించుకున్న రెండవ భారత ప్రధానమంత్రి ఎవరు? Answer Narendra Modi. Global forest watch నివేదిక ప్రకారం 2001 2023 మధ్య ఏ రాష్ట్రంలో అత్యధికంగా చెట్లు నరికివేయబడ్డాయి? ఆన్సర్ అస్సాం.